Microsoft Office తాజాగా ఒక కీలక నిర్ణయం తీసుకుంది. టెన్ పాయింట్ వన్ ఇంచెస్ కన్నా తక్కువగా ఉన్న ప్రతి డివైస్లోనూ ఎంఎస్ ఆఫీస్ అనేది ఫ్రీ ఫ్రీగా ప్రొవైడ్ చేయాలని చెప్పేసి అని నిర్ణయం తీసుకుంది. అంటే వీటిని ten point one screen size కన్నా తక్కువగా ఉన్న వాటిని మొబైల్ డివైజెస్గా ఇది కన్సిడర్ చేస్తూ ఉంటుంది. సో ఈ పర్టికులర్ మొబైల్ డివైజెస్లో ఉండే రిలీజ్ చేయబడే ఆఫీసు వెర్షన్స్కి ఎలాంటి అమౌంట్ ఛార్జ్ చేయట్లేదు. సో వాటిలో వర్డ్, ఎక్సెల్లో ఇలాంటి వాటిని మనం యాజ్ it ఈస్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్ మనం యూజ్ చేసుకోవచ్చు. ఇకపోతే నార్మల్గా డెస్క్టాప్ ఎన్విరాన్మెంట్లో వచ్చేటప్పటికి క్లౌడ్ బేస్డ్ సర్వీస్ గాను, అలాగే పూర్తి స్థాయి ఆఫీస్ సూట్ గాను మనకి ఆఫీస్ అవైలబుల్ అవుతూ ఉంటుంది. ప్రజెంట్ డెస్క్టాప్ ఎన్విరాన్మెంట్కి వచ్చేటప్పటికి Office two thousand six sixteen version అనేది టెక్నికల్ ప్రివ్యూ దశలో ఉంది. సో మొబైల్ డివైజెస్ వాడేవాళ్ళు ఇంతకాలం థర్డ్ పార్టీ ఆఫీస్ అప్లికేషన్స్ మీద ఆధారపడుతూ ఉండేవాళ్ళు. అలాంటి వాళ్ళ కోసం వచ్చేటప్పటికి ఆఫీసు మొబైల్లో అంటే టెన్ పాయింట్ వన్ ఇంచెస్ కంటే తక్కువ స్క్రీన్ సైజ్ ఉన్న డివైజెస్లో ఇక ఆఫీసు ఎప్పటికీ పూర్తి స్థాయి ఫ్రీగా మనకి లభించబోతూ ఉంది.